201, రెండో అధ్యాయము, పేజీ నంబర్ 201, అధ్యాయము 2, 6వ వచనం నుంచి లేదా 5వ వచనం నుంచి కూడా చదువుకుందామండి. ఆరాధన సహాయకరంగా ఈ లేఖనాలు చదువుకుందాం. మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దూతలకు లోబరచలేదు. అయితే ఒకడు ఒకచోట ఇలాగున దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు, నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి. ఈ మాటలు చదువుకున్న మనము, ఈ మాటలు ఎవరి గురించి వ్రాయబడ్డాయి? ఈ మాటలు ఎవరి గురించి వ్రాయబడ్డాయి? మానవులమైన మన గురించా, లేకపోతే మరొకరి గురించా? అమ్మా, మన గురించి కాదమ్మా. బాగా లేఖనాలు అర్థం చేసుకునండి ప్రియమైన వాళ్ళారా. బాగా గమనించాలి లేఖనాలు ఎప్పుడే కానీ మనము బాగా గమనించాలి. గమనించినప్పుడే మనకు లేఖనాలు అర్థమవుతాయి. గమనించకుండా ఏదో మన సొంత ఆలోచనతో ఆలోచిస్తే కాదు. ఇది మన గురించి అస్సలు కాదు. ఇది రాయబడింది మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి రాయబడిన మాటలు. మరొకసారి చదువుకుందాం అర్థం కావడానికి. నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటూ వాడేపాటివాడు. మనుష్యుని అన్న పదం చూస్తే మనమేనేమో అనుకుంటాం. మనుష్యుని, మనుష్యులు అని లేదు. బహువచన పదం ఇక్కడెక్కడ కనబడదు, అంతా ఏకవచన పదమే. బాగా గమనించాలి పదాలు కూడా. ప్రతి పదము ప్రతి అక్షరము ఆలోచించాలి, ఆగి ఆలోచించాలి. కీర్తనలు కొన్ని చోట్ల సెల అని వ్రాయబడి ఇట్లా ఉంటుంది. సెల అంటే ఆ పేరుకు అర్థము ఆగు, ఆగు. మనం కూడా అక్కడక్కడ చూస్తూ ఉంటాం బోర్డులు పోతుంటే వెహికల్స్లో అక్కడక్కడ ఆగుము అని రాయబడి ఉంటుంది. ఇక్కడ కూడా మనం లేఖనాలు చదువుకునేటప్పుడు, ధ్యానించేటప్పుడు నెమ్మదిగా ఆలోచించాలి. నిజమైన మానవుడు అంతటికీ సమర్థుడా? ఇక్కడ మనం గమనిస్తే ఆ పదాలన్నీ కూడా గమనించగలం. నీవు మనుషుని జ్ఞాపకం చేసుకుంటూ వాడేపాటివాడు, నీవు నరపుత్రుని, మనుష్యుని, నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు, నీవు దేవదూతల కంటే వాడిని కొంచెం తక్కువ వానిగా చేసితివి, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి. మహిమా ప్రభావములు.
మనకి ధరింపజేశాడండి దేవుడు? లేదు కదండి. మానవులమైన మనము అన్నిట్లో నిజంగా అండి యేసుక్రీస్తు ప్రభు కృప తప్ప మన ఏ ఆధిక్యత లేదు. ఇది రాయబడింది సాక్షాత్తుగా మన ప్రభువైన యేసుక్రీస్తు గురించి రాయబడిన మాటలు. ఇక్కడ మనం ఒక పదం గమనిస్తున్నాం, నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకుంటూ వాడేపాటి వాడు మనుష్యుడు లేదా మనుష్య కుమారుడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో రాయబడింది, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు. మనం గమనించాలి, మనుష్య కుమారుడు అర్థమవుతుంది కదా, మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు నశించిన దానిని వెతికి రక్షించడానికి. అక్కడ ఒక పదం మనకు అర్థమైంది కదా, మనుష్య కుమారుడు. ఇక్కడ నరపుత్రుని దర్శించుటకు నీ వాడేపాటి వాడు అన్న పదం కూడా మనం గమనిస్తున్నాం. తిమోతికి రాసిన పత్రికలో కూడా మనం 2వ అధ్యాయం 5-6 వచనంలో ఓ మాట వ్రాయబడింది, దేవుడు ఒకడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒకడే, ఆయనే క్రీస్తు యేసును నరుడు. క్రీస్తు యేసును నరుడు. నేను నరుడును కాను పురుగునని కీర్తనలో మరొక చోట కూడా ఆ పదం గమనించగలం. మరొక చోట పురుగు వంటి యాకోబు అని వ్రాయబడింది. లేఖనాలు గమనిస్తే చాలా క్షుణ్ణంగా గమనించాలండి. ఏమాత్రం అపార్థం చేసుకుంటే దాని అర్థమే, దాని భావమే మారిపోతుంది, దాని తాత్పర్యమే మారిపోతుంది, మనకేం అర్థం కాదు. చూడండి, నువ్వు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు, నీవు దేవదూతల కంటే వాడిని కొంచెం తక్కువ వాణిగా చేసితివి. నిజంగా అండి, దేవదూతల కంటే మనం తక్కువ వారముగా చేయబడలేదు. రాయబడింది యేసుక్రీస్తు ప్రభు గురించిన మాటలు. మనం చదువుకుంటూ పోతే ఇంకా మనకు అర్థమవుతుంది. అలానే కంటిన్యూ చేద్దాం. మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారము అనుగ్రహించితివి, వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి. ఆయన సమస్తమును వానికి లోపరిచినప్పుడు వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. ప్రస్తుతముందు మనము సమస్తమును వానికి లోపరచబడుట ఇంకను చూడలేదు గాని. గమనించాలండి, లేఖనాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చూడండి, వానికి లోపరచకుండా దీన్ని విడిచిపెట్టలేదు. ప్రస్తుతముందు మనము సమస్తమును వానికి లోపరచబడుట ఇంకనూ చూడలేదు కానీ దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చెయ్యబడిన యేసు. అర్థమవుతుంది ప్రియమైన వాళ్ళరా? ఇక్కడ గమనించాలి లేఖనాలు. చూడండి, ఆయన 9వ వచనం మరొకసారి చదువుకుందాం. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చెయ్యబడిన యేసు. మనం కాదు, మనం కాదండి, మనం కాదు.
యేసుక్రీస్తు ప్రభు గురించి రాయబడిన మాటలు చూడండి. దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో, ఇక్కడ కూడా మనం గమనించాం, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివని 7వ వచనము రెండో భాగంలో ఆ మాట గమనించగలం. అదే మాట ఇక్కడ రిపీట్ తిరిగి అవుతుంది. ఆ మాట, అదే మాట మరొకసారి గ్రంథకర్త మరి భక్తుడు పౌలు అదే మాట మరొకసారి మెన్షన్ చేస్తూ ఉన్నాడు. చూడండి, దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణం పొందినందున మహిమా ప్రభావముతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. వానిని చూచుచున్నాము. గమనించాలి, ఇక్కడ ఆ పదం కూడా గమనిస్తాం. వాని ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో. బాగా గమనించాలి ఈ పదం. ఎవని వలన, ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో ఆయన. మనం గమనించగలం. మనం గమనిస్తే యోహాను రాసిన సువార్తలో 1-2 వచనాల్లో మనం గమనించగలం. 3వ వచనం వరకు కూడా యోహాను సువార్తలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, ఆయన మూలంగా సమస్తము కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు అని వ్రాయబడింది. ఇక్కడ మనం ఆ పదం గమనిస్తున్నాం. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో ఆయన, ఆయన యేసుక్రీస్తు ప్రభు. అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. శ్రమల ద్వారా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణునిగా చేయబడ్డాడు. శ్రమల వలన ఆయన సంపూర్ణునిగా చేయబడ్డాడు. గమనిద్దామండి, ఇక్కడ 5వ అధ్యాయంలో కూడా కొన్ని మాటలు గమనిద్దామండి. ఆరాధన సహాయకరంగా ఈ మాటలు కూడా చదువుకుందాం. చూద్దామండి, 7వ వచనం. యేసుక్రీస్తు ప్రభు మరి శరీరధారి అయి ఉన్న దినాలలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. తండ్రి అయిన దేవుడు తన కుమారుని శ్రమల ద్వారా శ్రమ పెట్టాడు. కుమారుని నలుగొట్టుటకు తండ్రికి ఇష్టమాయెను అని యెషయా ప్రవక్త ఆ మాట రాస్తాడండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఆ మాటలని కూడా మనం గమనించగలం. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. నిజంగా కన్నీళ్లతోనూ రోదనముతోనూ మరణం నుండి తన్ను రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు ఆ గెత్సెమనే తోటలో శిలువకు అప్పగింపబడబోతూ ఉన్నాడు.
ఆ సమయంలో ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన బాష్ప బిందువు, బాష్ప బిందువు ఏంటంటే దానికి ఒక మీనింగు, బాష్ప బిందువు కన్నీటి చుక్క, కన్నీటి చుక్క, బిందువు అంటే చుక్క, బాష్ప బిందువు కన్నీరు, కన్నీరులో నుంచి వచ్చిన ఆ చుక్క ఎలా రక్తము వలె. నిజంగా అండి, ఆ పదం మత్తయి సువార్తలో గమనించగలం ఆ మాటలన్నీ కూడా. ఎంతగానో నీ చిత్తమైతే ఈ గిన్నె నా వద్ద నుండి తొలగించు ప్రభువా అన్నాడు అని మరొక మాట అన్నాడు. ఆయనను నీ చిత్త ప్రకారమే కానిమ్మంటాడు. శ్రమల గిన్నె, ఆ శ్రమలు భరించడానికి ప్రభువుకు కూడా ఆయన నరమాత్రుడు, నరపుత్రుడు, మనుష్య కుమారుడు. ధైర్యం చాలలేదు, ధైర్యం చాలేదండి యేసుక్రీస్తు ప్రభువుకు. ఆ శ్రమలు ఎలా ఉంటాయో, ఆ బాధ ఎలా ఉంటుందో అనుభవించాలంటే తనకు శక్తి. ఒక మాట రాయబడింది, ఒక దూత ఆయన బలపరచును రాయబడింది. ఆ రీతిగా ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆ కన్నీటి చుక్క, ఆ బాష్ప బిందువు రక్తం వలె కింద పడ్డట్టు కూడా గమనించగలం. ఎంతటి శ్రమ అండి. ఆయన దైవ కుమారుడు అయి ఉండి కూడా శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు మన ప్రభు. శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. ఇక్కడ కూడా మనము గమనిస్తున్నాం ఆ మాట. నిజంగా ఆయన వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణిగా చేయుటకు ఆయనకు తగునని ఇందాక మనం హెబ్రీ పత్రికలోని 2వ అధ్యాయము 10వ వచనంలో కింది భాగంలో మనం గమనించామండి. శ్రమల ద్వారా సంపూర్ణుని, శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్న ప్రభు, శ్రమల ద్వారా క్రీస్తు శరీరమందు శ్రమపడును అంటాడు. ఎవరు? భక్తుడు పేతురు. మొదటి పేతురు 4వ అధ్యాయము 1వ వచనంలో ఆ మాట గమనించగలం. క్రీస్తు శరీరమందు శ్రమపడెను. ఇది హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో కూడా ఓ మాట వ్రాయబడింది. చదువుకున్న మా మాట కూడా ఆరాధన సహాయకరంగా చక్కని మాట. పేజీ నెంబర్ 209, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 12వ వచనం గమనిస్తే, కావున యేసు కూడా తన స్వరక్తం చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. శ్రమ పెట్టబడిన ప్రభు, శ్రమ నొందిన ప్రభు, శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్న ప్రభు, శ్రమల ద్వారా సంపూర్ణుడిగా మార్చబడ్డ ప్రభు. లేఖనాలు గమనిస్తున్నామండి. ఎవరి కొరకు ఈ శ్రమ? ఈ శ్రమలు ఎవరి కొరకు? ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదండి. భక్తుడు పేతురు మాటలు చక్కగా తను రాసిన మొదటి పేతురు 2వ అధ్యాయము 21వ వచనంలో మనం గమనిస్తే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి శ్రమలు, శ్రమలు, ఆ శ్రమలు నీవి నావి మనవి, ఆ శిక్ష నీది నాది మనది.
ఆ శిలువ మరణము అది మనది, మనది, మనది. క్రీస్తు మనల్ని ప్రేమించాడు. తండ్రి ప్రేమించాడు, తనయుడు ప్రేమించాడు. తండ్రి ప్రేమించి తన తనయుని ఈ లోకానికి పంపించి తన ప్రేమను రుజువుపరుచుకున్నాడు. ఓ మానవులారా, ఇదిగో నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నానో చూడండి, మీ కొరకు నా కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఇదే సాక్ష్యం. ఆ మాట మనం గమనించగలం. ఎక్కడుంది ఆ మాట? యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకై తన కుమారుని ఈ లోకమునకు పంపెను. ఇందులో ప్రేమ ఇమిడి ఉంది అని వ్రాయబడిందండి. ప్రేమ ఇమిడి ఉంది. తండ్రి ప్రేమించి తనయుని పంపించాడు. తనయుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభు కూడా మనల్ని ప్రేమించాడండి. ఆ మాట రాయబడింది. గ్రంథకర్త హెబ్రీ గ్రంథకర్తనే ఎఫెసీ పత్రిక కూడా రాశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో క్రీస్తు మిమ్మును ప్రేమించి, చూశాం కదా, తండ్రి ప్రేమించాడు, తనయుడై ఉన్న యేసుక్రీస్తు కూడా మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు. మనలో పరిమళ వాసన లేదండి ఒకనాడు, దుర్గంధము, దుర్వాసన, చెడు వాసన, అలాంటి స్థితిలో ఉన్న మనల్ని పరిమళ వాసనగా మార్చడానికి, పరిశుద్ధులుగా మార్చడానికి, నీతిమంతులుగా మార్చడానికి, మన దశ దిశ మార్చడానికి, విలువలేని మనకు విలువనివ్వడానికి, ఎన్నిక లేని మనల్ని ఎన్నిక చేసుకోవడానికి, భూ సంబంధమైన మనల్ని పరలోక స్వాస్థ్యానికి వారసులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు మన కొరకు శ్రమ పెట్టబడ్డాడు. శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. శ్రమల ద్వారా సంపూర్ణుడిగా చేయబడ్డాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ మాటలన్నీ ఆయన గురించి రాయబడినవి, మన గురించి కాదు. లేఖనాలు అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఆ మాటలన్నీ మనం కంటిన్యూషన్గా చదువుకుంటూ వస్తే ఆ భావము అర్థమైపోతుంది. ఒక పదం చదువుకుని మన కొరకంటే కాదు. ప్రియమైన వారు, ఆలోచించండి. ఈ లేఖనాలన్నీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి రాయబడ్డ మాటలు, ఇందాక మనం చదువుకున్న మాటలు ఆరాధనకు సహాయకరంగా గమనిస్తున్నామండి. ఆ మాటలన్నీ కూడా శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్న ప్రభు, శ్రమల ద్వారా సంపూర్ణంగా చేయబడ్డ ప్రభు, గవిని వెలుపట శ్రమ పొందిన ప్రభువు క్రీస్తు శరీరమందు శ్రమపడెను. ఎందుకు, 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 ఎవరి కొరకు? మన కొరకే, మన కొరకేనండి, మన కొరకే. నిజంగా మనము మన పాపముల చేతను, అపరాధముల చేతను చచ్చిన వారము. ఎఫెసీ 2వ అధ్యాయం 1వ వచనంలో ఆ మాటలు రాయబడి ఉన్నాయి. మనము భౌతికంగా బ్రతికున్నామన్న మాటే కానీ ఆత్మీయంగా చచ్చిన స్థితి నీది నాది మనది ఒకనాడు. క్రీస్తుని ఎరగక మునుపు మన స్థితి అదే, మన పరిస్థితి అదే. పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడని వ్రాయబడింది.
ఈ యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసింది. సజీవుడైన దేవుని గుర్తించలేకపోయాం. నిజంగా మనమందరం కూడా మన శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు స్వభావ సిద్ధంగా నీవు నేను మనము ప్రభుని ఎరగక మునుపు దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. దేవుని యొక్క ఉగ్రత మన మీద ఉండేది. సమాధానము లేదు, సంధి లేదు, దైవము లేడు, దైవము లేడు, మధ్యవర్తి లేడు, రక్షకుడు లేడు, ప్రభువు లేడు. ఎటు పడితే అటు. నిజంగా గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఎటు పడితే అటు. గాలి పొట్టును చెదరగొట్టేప్పుడు ఎటు పెడితే అటు వెళ్ళిపోతూ ఉంటుంది పొట్టు. అలాంటిది మన బ్రతుకు ఒకనాడు. అందుకే మీరు పూర్వము చీకటై ఉంటిరి అంటాడు గ్రంథకర్త. ఎఫెసీ పత్రికలో మాట వ్రాయబడింది, మీరు పూర్వము చీకటి అయి ఉంటిరి. నిజమేనండి, అంధకార బ్రతుకులు, చీకటి బ్రతుకులు, పాపము బ్రతుకులు. నిజంగా అలాంటి స్థితిలో, దుర్భర పరిస్థితిలో ఉన్న మనకు నిజమైన వెలుగై ఉన్న దేవుడు, నిజమైన వెలుగై ఉన్న దేవుడు మనల్ని వెలిగించడానికి మనం గమనించగలం. సామెతల గ్రంథం 20 అధ్యాయం 27 వచనంలో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపముని వ్రాయబడింది. ఆ దీపాన్ని మనం ఆర్పివేసుకుని ఉన్నాం. అట్టి స్థితిలో ఉన్న మనల్ని యోహాను రాసిన సువార్తలో 1వ అధ్యాయము నిజమైన వెలుగు ఉండిను 9వ వచనం కాబోలు, ప్రతి మనుషుని లోకంలోకి ఆయన ప్రతి మనుషుని వెలిగించుచుని వ్రాయబడింది. ప్రభు మనల్ని వెలిగించడానికి, మన బ్రతుకులు మార్చడానికి, చీకట్లో అంధకారంలో ఉన్న దుర్భర స్థితిలో ఉన్న మనల్ని మార్చడానికి, మన దశ దిశ మార్చడానికి, మరణంలో ఉన్న మనల్ని జీవంలోనికి దాటించడానికి జీవాధిపతిగా ఈ లోకానికి వచ్చాడు. మనం గమనిస్తే అపోస్తల కార్యాలు ఒక మాట రాయబడింది, మీరు జీవాధిపతిని చంపితిరి కానీ అంటాడు. జీవాధిపతి మన కొరకు చంపబడ్డాడు, మన కొరకు కల్వరి శిలువలో శ్రమ పెట్టబడ్డాడు, అరికాదులు మొదలుకొండ నెత్తి వరకు గాయపరచబడ్డాడు. మనం చూస్తే యెషయా గ్రంథంలో ఒక మాట ఉందండి, చదువుకుందాం ఆ మాట ఒక్కసారి. యెషయా గ్రంథం 1వ అధ్యాయం కాబోలు చూద్దామండి ఆ మాట. జ్ఞాపకం వస్తుంది, అక్కడ ఒక మాట ఉంది. మన స్థితి అక్కడ గ్రంథకర్త రాస్తాడు చక్కని. ఒకనాడు మన స్థితి ఇలాంటిదే, ఇలాంటిదే. గమనిద్దాం. 1వ అధ్యాయం పేజీ నెంబర్ అండి 569. యెషయా గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనం, 6వ వచనం లేదా 5-6 వచనం చదువుకుందాం. నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకను కొట్టబడుదురు? ప్రతివాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాడి గుండె బలహీనమాయెను, అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేదు. ఎక్కడ చూసినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చెయ్యబడలేదు. ఇది మన స్థితి.
యెరూషలేము నుండి యెరికోకు పోతూ దొంగల చేత కొట్టబడ్డ వ్యక్తి లాంటి స్థితి నీది నాది. దొంగ అయ్యున్న అపవాది మనల్ని మానసికంగా కృంగగొట్టాడు, శారీరకంగా కూడా వాడు కృంగగొట్టాడు. అట్టి స్థితిలో ఆ దొంగ కొట్టబడి ఇలాంటి గాయాల చేత ఉన్న మనల్ని స్వస్థపరచడానికి మంచి సమరయుడుగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడండి. ఆయన మంచి సమరయుడు, మంచి సమరయుడు. మన ప్రధాన యాజకుడు అయి ఉన్న యేసు, మన గొప్ప కాపరి అయి ఉన్న యేసు, మన ఆత్మల కాపరి అయి ఉన్న యేసు, మన మంచి కాపరి అయి ఉన్న యేసు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో మన కొరకు జన్మించాడు. 33.5 సంవత్సరం జీవించాడు. జనంలో చూస్తే పాపం లేదు, జీవితంలో చూస్తే కూడా పాపం లేదు. కానీ ఆ కల్వరి శిలువలో నీ కొరకు, నా కొరకు, మన కొరకు పాపంగా చేయబడ్డాడు. అక్రమార్కులో ఒకటిగా ఎంచబడ్డాడు. మధ్యవర్తిగా మారిపోయాడు, జామీనుకర్తగా మారిపోయాడు, పూటకాపుగా మారిపోయాడు. మన పాపాలన్నీ యేసుక్రీస్తు ప్రభు తన భుజస్కంధాలపైన మోసుకున్నాడు. ఆ భారము, పాపు భారము ఆ మానుపైన, సిలువ మానుపైన మోయలేక తూలుతూ సొక్కుతూ తూలుతూ కింద పడ్డ ప్రభువు తిరిగి సిలువను బలవంతంగా భుజం మీద నెట్టారు, పెట్టారు. ఆ సిలువను మోసుకుంటూ ఆ యెరూషలేం వెదులుగుండా కల్వరి కొండకు తీసుకొని పోయాడండి. మన భారమంతా, పాప భారమంతా. అందుకే ఒక మాట అంటాడు యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వారలారా నా వద్దకు రండి అంటాడు. నిజమేనండి, నేను సాత్వికుడును, దీన మనసు కలవాడను, మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, నా కాడి సులువు, నా భారం తేలిక అంటాడు. మనకు నిత్య విశ్రాంతి కలగజేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఆ కల్వరి శిలువలో శ్రమ పెట్టబడ్డాడు, నిలువెల్లా గాయపరచబడ్డాడు. ఆయన పొందిన దెబ్బల చేత ఆత్మీయ స్వస్థత నీకు నాకు మనకు కలిగింది. మరణంలో ఉన్న మనల్ని జీవంలోనికి దాటించాడు. అంధకారంలో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని నడిపించాడు. తన కుమారుడికి సహవాసానికి పిలిచాడు తండ్రి అయిన దేవుడు. ఆ కుమారునితో నీకు నాకు సహవాసం కేవలం విశ్వసించాం హృదయంలో. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించి జీవించి మరణించి తిరిగి లేచాడన్న సువార్త విని హృదయంలో విశ్వసించి నోటితో పాపాలు ఒప్పుకొనగా మన పాపాలన్నీ, జన్మ ప్లస్ కర్మ పాపాలన్నీ కూడా ప్రభు ఆయన రుధిరధారల చేత కడిగి పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు, ఆత్మచేత ముద్రించాడు. అంతేనంటే అంతేకాదండి, గమనించగలం, అంతేకాదు.
మన పేర్లు జీవగ్రంథంలో లిఖించాడు. ఈ లోకంలో పడిన అనాథలుగా విడవలేదు. మనకు తోడుగా ఉన్న ఇమ్మానుయేలు దేవుడు, తల్లి మర్చిన తండ్రి విడిచిన మరవని దేవుడు, ఎడబాయిని దేవుడు, తల్లిలా లాలిస్తాడు, తండ్రిలా పాలిస్తాడు. మరి అడుగు జాడల్లో ఆయన ఉన్నాడు, వెనక ఉన్నాడు, ముందున్నాడు, కుడి ఉన్నాడు, కుడి ఎడమలో ఉన్నాడు, చుట్టూ ఆవరించి ఉన్నాడు. మన కొరకు ఆయన దూతలు కావలి ఉంచాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి రక్షించుడని రాయబడింది లేఖనాల్లో. ఆ రీతిగా ఇంతవరకు మనం ఇంకా సజీవులమై ఉన్నామంటే కేవలం ఆయన కృప, ఆయన కృప, ఆయన దయ. లేకపోతే కరోనాలోనే రాలిపోవాల్సింది. అనేకులు మనల్ని మర్చిపోయి మన ఫోటో గోడకు తగిలింపబడేది. ఈరోజు ఇంకా సజీవ లెక్కలో ఉన్నామంటే మన శక్తి కాదు, మన బలం కాదు, మన జ్ఞానం కాదు, మన ఆయుష్ కాదు, కేవలం ప్రభు యొక్క కృప. ఆయన ఇంకా మనం ఈ లోకంలో ఉంచాడంటే ఆయన దయ, ఆయన వాత్సల్యత. మనకు ఇంకా ఆయుష్ను పెంచాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మరొక ప్రభు దినాన్ని కూడా ఉదయకాల సమయాన్ని మనకి ఇచ్చాడు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు ఆ కల్వరి శిలువలో తన రుధిరాన్ని చిందించాడు. ఎందుకు? ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము మన పాపాన్ని పరిహరించలేదు. పరిశుద్ధుని రక్తమే, నీతిమంతుని రక్తమే, దేవుని కుమారుడైన యేసు రక్తమే మన ప్రతి పాపాన్ని కడిగి మనల్ని పరిశుద్ధపరిచేది. అందుకే యేసుక్రీస్తు ప్రభు మన కొరకై విమోచన క్రయధనముగా తన రుధిరాన్ని కల్వరి శిలువలో చిందించి మన కొరకు ప్రాణం దేవునికి బలిగా అర్పణంగా అప్పగించుకున్నాడు. చనిపోయాడు యేసుక్రీస్తు ప్రభు కల్వరి శిలువలో మన కొరకే సమాధి చేయబడ్డాడు. అందుకే గ్రంథకర్త భక్తుడు పౌలు రాస్తాడు, మొదటి కొరింథీ 15వ అధ్యాయము 3వ వచనము 3వ భాగం 4వ వచనంలో రాయబడే మాటలు, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను. బాగా గమనించాలి మాట. మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడో దినమునైనా లేపబడెను. లేచిన క్రీస్తు సమాధిలో లేడు, లేపబడ్డ యేసు. మీరు జీవాధిపతిని చంపిదిరి కానీ దేవుడు ఆయనను మృతుల నుండి లేపెనని అపొస్తలుల కార్యాల మాటలు గమనించగలం. మన జీవాధిపతి ఆయన తిరిగి లేచాడు. అమరదీపమయ్యున్న మన ప్రభు ఆ కల్వరి శిలువలో ఆరిపోయి తిరిగి వెలిగాడు. అమరుడు ఆయన, మరణము లేనివాడు, చిరంజీవి. ఆ పరికర్తము మరణము లేనివాడు, మరణము లేనివాడండి, మరణం లేనివాడు. తన ప్రాణం పెట్టే అధికారము, తిరిగి తీసుకునే అధికారం ఆయనకే ఉంది. మన కొరకు చనిపోయి తిరిగి లేచి 40 దినాలు భూలోకంలో తన శిష్యులకు అనేక మందికి కనబడుతూ అందరూ చూస్తూ ఉండగా పరమునకు ఆరోహణమై వెళ్ళిపోయాడు.
ఏ రీతిగా ఆరోహణమై వెళ్ళిపోయాడో తిరిగి అదే రీతిగా అవరోహణము కాబోతూ ఉన్నాడు. ఆరోహణం అంటే ఎక్కుట, అవరోహణం అంటే దిగుట. పరలోకం నుంచి భూలోకానికి ఆయన తిరిగి మధ్యాకాశానికి నీ కొరకు, నా కొరకు, మన కొరకు రానై ఉన్నాడు. ఆయన అక్కడ వెళ్ళి మన కొరకు స్థలాలు సిద్ధపరుస్తూ ఉన్నాడు. తన కుడిపార్శ్వన కూర్చొని మన కొరకు విజ్ఞాపనకర్తగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు. పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడ్డాము. లెక్కలేనన్ని మేలుడు ఉపకారాలు పొందుకున్నాము, అనుభవిస్తూ ఉన్నాము. తినుము తాగుము సుఖించుమన్న రీతిగా కాకుండా తినుము తాగుము స్తుతించుమన్న రీతిగా మనం ఉండాలి. ధనవంతుడు ఆ రీతిగా అన్నాడు, నా ప్రాణమా అనేక సంవత్సరములు కావలసిన ఆహారం సమృద్ధిగా సిద్ధపరచబడి ఉంది, తినుము తాగుము సుఖించుము అంటూ ఉన్నాడు ఆ ధనవంతుడు. ఒరి వెరివాడా, నీ ప్రాణం ఈ రాత్రే తీసుకుంటా అంటాడు దేవుడు. కాదండి, దేవుడు నమ్ముకున్న నువ్వు నేను మనము మరి సత్యం గురించిన అనుభవ జ్ఞానం కలిగిన నీవు నేను ఆ మాట కాదనాల్సింది. తిని తాగి మన ప్రాణంతో, నా ప్రాణమా తింటున్నాం తాగుతున్నాం, ఇది ఇచ్చింది దేవుడిచ్చాడు, నీకు స్తుతిస్తున్నాం తండ్రి అనవలసిన వారంగా ఉన్నాం. ఆయన చేసిన ఉపకారాలను బట్టి మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉన్నాం. ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలము? ఏముంది నీక్కడ నాక్కడ? ఏం లేదు. కొన్నాడు, రక్తమిచ్చి కొన్నాడు. మనం ఆయన సొత్తు ఏమీ లేదు. మన హృదయపూర్వకంగా మనస వాచ కర్మాన ప్రభును స్తుతించబద్ధులమై ఉన్నాం. మన మనసులో అటు ఇటు పోకుండా ఆ కల్వరి శిలువలో ప్రభు మన కొరకు శ్రమలు అనుభవించాడు. ఆ శ్రమలు తలపోసుకుంటూ ప్రభును స్తుతిద్దాం, ఆరాధిద్దాం, ఘనపరుద్దామండి. స్తుతులు చెల్లించుకుందాం.